హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఇంట్లోనే పులిహోర పొడి, పులిహోర ఏ విధంగా తయారు చేశాననేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూడండి. ఎక్కువ రైస్ చేసినప్పుడు మనము పులిహోర పొడి ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. నేనైతే 4 కేజీల బియ్యానికి మనం టీ తాగుతాం కదా, ఆ టీ గ్లాస్ కొలతలతో పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను, చూడండి. ముందుగా మనమైతే బియ్యాన్ని అయితే ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. నానడం వల్ల అన్నం అయితే చాలా మృదువుగా వస్తుంది. నాని మనం ఉడికిన తర్వాత గంజి ఉంచి పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి అన్నాన్ని అయితే. అన్నం మొత్తం చల్లారిన తర్వాత మనం ఒక బాండీ పెట్టుకొని దానిలో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇలా నువ్వులు మొత్తం ఇలా అయితే వేయించుకోవాలండి. నేను మిరియాలు, జీలకర్ర పొడి కలిపినదైతే మిక్సీ పట్టి పెట్టుకుంటాను. అదైతే ఆల్రెడీ ఉందని ఇప్పుడు మిరియాలు అయితే చూపించలేదు. మిరియాల పొడి, ఆవాల పొడి అయితే చింతపండు అండి. మెయిన్ మనకు పులిహోరకు కావాల్సింది చింతపండు, ఆవాల పొడి, మిరియాల పొడి అండి. నేను ఈ విధంగా మొత్తం వేయించి పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. మొత్తం 4 కేజీలకు అర్ధ సేరు చింతపండు అయితే తీసుకున్నానండి. మనం తక్కువ బియ్యం తీసుకున్నప్పుడు నిమ్మకాయ సైజ్ అంత, అర్ధ కేజీ బియ్యానికి నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు అయితే తీసుకోవాలి. పొడి చేసుకోవడానికి మాత్రం అన్నీ 2 స్పూన్ల అయితే తీసుకోవాలి. ఇలా మొత్తం నూనె కాయిన తర్వాత శనక్కాయ పప్పులను అయితే నూనెలో వేసి దూరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది దేవునికి పెట్టే నైవేద్యం కాదు కాబట్టి ఉల్లిగడ్డలు కూడా వేసానండి ఇందులో. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై చేసుకున్నామంటే పులిహోర అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలా మొత్తం శనక్కాయ పప్పులు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత శనగబ్యాళ్ళు, నువ్వులు, మినప్బ్యాళ్ళు అయితే వేసుకోవాలి. నేను పొట్టు మినప్బ్యాళ్ళే వాడతానండి.
శనగబ్యాళ్ళు, నువ్వులు, మినపబ్యాళ్ళు వేగిన తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసుకొని బాగా వేసేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిగడ్డ తొందరగా వేగుతుందండి. నేను ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు శనగబ్యాళ్ళు తీసుకున్నానో అదే గ్లాస్తో అయితే ఉప్పు అయితే వేసానండి. 4 కేజీలకి టీ గ్లాసున్నర ఉప్పు అయితే పట్టిందండి. మీరు ఉప్పు అయితే చూసి టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే ఒక 20 పచ్చిమిరపకాయలు అయితే ఒక పచ్చిమిరపకాయను 4 చీలకలుగా చేసి వేశాను. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, అది మొత్తం గుజ్జును తీసి తిరుబాతలో వేసి బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇందులో ఉడికేటప్పుడే బెల్లము 3 ఉంటల బెల్లం అయితే తీసుకున్నాను. పులిహోరలో మెయిన్గా బెల్లం వేసినామంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇందులోనే పసుపు బెల్లము వేసి బాగా ఉడికించుకున్నా. మొత్తం ఇలా ఉడికి ఉడికి నూనె పైకి తేలే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. మనం బయట కొనే బదులు ఇలా ఇంట్లోనే చేసుకొని చేసామంటే మన టేస్ట్ మనది చాలా బాగుంటుందండి బయట కొనే పౌడర్ కంటే. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ పౌడర్ని అయితే ఇలా అన్నంలో చల్లారిన తర్వాత వేసి పెట్టానండి. అన్నం అయితే తొందరగా చల్లారడానికి మనం వైట్ క్లాత్ తీసుకొని అందులో పరుచుకున్నామంటే అన్నం అయితే తొందరగా చల్లారుతుంది. నేనైతే ఎక్కువ అన్నం అని గిన్నెలో వేయకుండా ఇట్లా క్లాత్ పైన వేసి అన్నం అయితే చల్లారనిచ్చుకున్నాను. మొత్తం ఇలా పౌడర్ని అయితే అన్నంలో కలుపుకొని ఉప్పు పౌడర్ అయితే ఇందులోనే వేసి కలిపానండి. ఇలా కలిపిన తర్వాత మనం ఒక చిన్న గిన్నె తీసుకొని మనం తిరువాత పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు అదంతా ఒక గిన్నెలో ముందుగా తీసుకొని అదంతా కొంచెం అన్నం కలిపి పెట్టుకొని ఆ అన్నాన్ని తీసుకొని ఈ అన్నంలో కలిపామంటే మొత్తం బాగా కలిసిపోతుందండి. అన్నం అయితే ఉండలు లేకుండా బాగా పొడి పొడిగా తీసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న శనక్కాయ పప్పులను కూడా ఇలా అన్నంలో వేసుకోవడం వల్ల పప్పులు అయితే మెత్తగా కాకుండా ఉంటాయి.
ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం అన్నంలో మనం కలుపుకున్న అన్నాన్ని పులిహోర అని మొత్తం కలుపుకొని ఒక గిన్నెలకైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే మొత్తం కవర్లకైతే ప్యాక్ చేసి పెట్టానండి. పులిహోర అయితే రెడీ అయింది. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పులిహోరనైతే ఈ విధంగా తయారు చేసుకుంటాను. మీరు ఏ విధంగా తయారు చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching. Bye bye.